గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి గుంటూరు విన్నర్ రింగ్ రోడ్డు 3 అండి. ఆ కనిపిస్తున్నది నారాయణ కాలేజీ అండి. నారాయణ కాలేజీకి బ్యాక్ సైడు అలాగే ఈ వెంచర్ మొత్తం చూడండి ఎంత బాగుందో. అలాగే రాజధానికి కూడా దగ్గరలో ఉంటుందండి. అలాగే గుంటూరు రైల్వే స్టేషన్ కూడా జస్ట్ 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చండి. అలాగే గుంటూరు బస్ స్టాండ్ కూడా సేమ్ టు 15 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చండి. అలాగే మెయిన్ రోడ్డు వచ్చేసి 80 అడుగుల రోడ్డు ఉందండి. జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. ఆ కనిపిస్తున్నది IT సంకల్ప కాలేజీ అండి. అలాగే స్కూల్స్కి కాలేజీలకి గుంటూరులోనంటేనే అలాగే స్టడీ నెంబర్ 1 స్టడీ ఉంటుంది మనకు అందరికీ తెలుసండి. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చేసి గుంటూరులోనే జాయిన్ చేసుకుంటున్నారు పిల్లల్ని. ఇంత మంచి లొకేషన్లో ఒక ప్లాట్ తీసుకోవాలనుకుంటున్నారా? బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. రీజనబుల్ ప్రైజేనండి. ఎన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయి అంటున్నారు కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? కాదండి, రీజనబుల్ ప్రైజే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీతో విజిట్ చేయండి.